వినాయక నిమజ్జనాన్ని పురస్కరించుకొని హిందూ సేవా సమితి వాళ్ళు ఏదైతే ఆనవాయితీగా వస్తున్నటువంటి ముకరం చౌరస్తాలో ఏర్పాటు చేసిన వేదిక దగ్గర జరిగినటువంటి దురదృష్టమైన సంఘటన కాంగ్రెస్ పార్టీ వాళ్ళది ఎలా ఉందంటే, నేను వేరే శాస్త్రం చెప్తాను, మళ్ళీ దాన్ని వేరే రకంగా భావిస్తారు కాబట్టి వాళ్ళే కాంప్లికేటెడ్ చేస్తారు. వాళ్ళే మళ్ళీ పోయి నిన్న ఏదైతే మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారి మీద వారి అనుచరులు అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వడం, దివాకర్ రావు గారు రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు చేసినని ఏదైతే మాట్లాడినరో బీఆర్ఎస్ పట్టణ పార్టీగా పూర్తిగా దాన్ని ఖండిస్తూ, అక్కడ జరిగినటువంటి సంఘటన అంటే నేను వీడియోలలో చూసిన అక్కడ ఉన్నటువంటి సోదరులు చెప్పిన దాన్ని బట్టి ముందు కార్యక్రమాలు 20-30 నిమిషాలు అయిన తర్వాత శివాజీ మహారాజు గారికి దండ వేయడం, అలాగే టెంపరవరీ దానికి ఇనాగ్రేషన్ చేయడం అవన్నీ జరిగిన తర్వాత మాజీ శాసనసభ నడిపెల్లి దివాకర్ రావు గారు మాట్లాడుతూ, ఏదైతే పూర్వం నుంచి మంచిర్యాల పట్టణంలో ఏ పండగ వచ్చినా, ఏ నిమజ్జనం వచ్చినా, ఏదొచ్చినా శాంతి భద్రత విషయంలో ఏ ఒక్క సంఘటన కూడా జరగలేదు. కానీ ఈ 2-3 సంవత్సరాల నుంచి నిమజ్జనం కానీ దసరా కానీ కొన్ని సందర్భాలలో దురదృష్టమైన సంఘటనలు, దాడులు జరుగుతున్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అలాంటి సంస్కృతి మన దగ్గర ఉండకూడదు, దాడులు జరగకూడదు అని తెలియజెప్పే సందర్భాలలో ఏ ఒక్క పార్టీనో ఏ ఒక్క వ్యక్తినో ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు కావాయి. సమాజం మొత్తానికి బాగుండాలని కోరుకునేటువంటి దివాకర్ రావు గారు మనసులో బాధ కలిగి ఇలాంటి అయితే బాధేస్తుంది, ఇంకోసారి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికార పార్టీగా మీ పైన ఉన్నది. సేమ్ టైం భద్రతలు కాపాడవలసిన గౌరవ డిపార్ట్మెంట్ పోలీస్ పైన ఉన్నది అని చెప్పబోయే సందర్భాలలో అక్కడ కాంగ్రెస్ నాయకులు వచ్చి ఆ ప్రసంగాన్ని అడ్డుకోవడం అంటే టీవీలలో కానీ వాట్సాప్లలో కానీ సోషల్ మీడియాలో అందరు చూసినారు. ఎందుకంటే 4 సార్లు ఎమ్మెల్యే మీరు అవునన్నా కాదన్నా ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోని తండ్రి కన్నా ఎక్కువ వయసు ఉన్నటువంటి తండ్రి లాంటి వయసు ఉన్నటువంటి మీద అలా చేయడం అనేది దురదృష్టకరమని మరొకసారి తెలియజేస్తూ, మా ఉద్దేశం పగ వాళ్ళని కూడా ప్రేమించే తత్వం ఉన్నటువంటి దివాకర్ రావు గారి నాయకత్వంలో నిరంతరం ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, శాంతి కోసం పాటుపడే బీఆర్ఎస్ పార్టీగా ఇక్కడ డెఫినెట్లీగా ప్రతిపక్ష పార్టీగా మీరేమన్నా తప్పులు చేస్తే ఎత్తి చూపెట్టవలసిన బాధ్యత మా పైన ఉన్నది. తప్పును సరిదిద్దుకోవాల్సింది పోయి తప్పు మీద తప్పు మీరే చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే అధికారంలో ఉన్నది మీరు, ప్రతిపక్షంలో ఉన్నది మేము. ఏ రోజు కూడా గౌరవ శాసనసభ్యులు ఆ మధ్యలో చెప్పారు, మేము 2-3 ప్రోగ్రాములు చేస్తే ఎమ్మెల్యే గారికి ఆరోగ్య పరిస్థితుల వల్ల ఓ 2-3 రోజులు అప్పుడు రాలేక వారం 10 రోజులు రానేటువంటి సందర్భాలలో మేము ఎక్కడ కూడా ప్రభుత్వాన్నో పార్టీనో ఏదన్నా అధికారుల దగ్గరికి పోయే పనులు చేయమని చెప్పినాం. ప్రతిపక్ష నాయకులుగా ఎవరికైనా ఇవాళ గౌరవ కేసీఆర్ గారికి మంచిగా లేకపోతే రేవంత్ రెడ్డి గారు వచ్చి ఏదైతే మందలిచ్చిండో మేము కూడా పలు సందర్భాలలో ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల ఆరోగ్యం బాగుపడాలని, బాగుండాలి, అలాగే ఈ నియోజకవర్గ ప్రజలకు మంచి చేయాలని పలు సందర్భాలలో మా వాళ్ళు అందరూ అన్నారు. గౌరవ శాసనసభ్యులు కూడా, మాజీ శాసనసభ్యులు కూడా తెలియజేసినటువంటి సందర్భం. ఎందుకంటే వారు ఒక సందర్భంలో వేరే మాట్లాడినారు కాబట్టి దానికి నిదర్శనంగా చెప్తున్నాం. మరొకసారి కూడా వారు బాగుండాలని కోరుకుంటున్నాం. కానీ ఈ నియోజకవర్గంలో, ఈ మంచిర్యాల పట్టణంలో ముఖ్యంగా పదే పదే ఒకటే పార్టీ మీద దాడి, ఎదురు దాడి చేయడం, పనులు చేయలేక ఎక్కడ ఉన్నా వేసిన గొంగలు అక్కడనే లెక్కల మేము 10 సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చి 10 సార్లు ఫోన్లలో చెప్పినా కూడా ఒక్క పని చేయలే చేతగానటువంటి ఈ మున్సిపాలిటీ. పోలీసు, కరెంటు, రెవెన్యూ మొన్నటి విషయంలో బాగానే చేసిండ్రు, దానిలో డౌట్ లేదు, ఎక్కడ కూడా ఆటంకాలు లేకుండా చేసిండ్రు. కానీ మున్సిపాలిటీ పరంగా మాత్రం ఫుల్ ఫెయిల్యూర్. ఎక్కడ ఏ వాడలో చూసినా ఇప్పటికి కూడా బొందలు అవి అన్నీ ఉన్నాయి. దాని సందర్భాలలో శాంతి భద్రతల విషయంలో గౌరవ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు వారొక సీనియర్ ఇక్కడ మంచిర్యాల పట్టణంలో వారి సలహాలు సూచనలు ఇవ్వవలసిన అవసరం తన పైన ఉన్నది, స్వీకరించవలసిన మన పైన కూడా ఉన్నది. కాబట్టి అవి తట్టుకోలేక అక్కడ చాలామంది ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. మీకే అంత ఆక్రోశం ఎందుకు వచ్చిందో అర్థం కాలే. మీ హాయంలో 2 సార్లు దాడులు జరిగినాయి. ఇంకా జరగకుండా చూడాల్సిన బాధ్యత మంచిర్యాల ప్రజల మీద ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందని గవర్నమెంట్ మీరున్నారు కాబట్టి మీ పైన అంటారు. రేపు పొద్దుగాల ఇంకోళ్ళు ఉంటే ఇంకోళ్ళు అంటారు, ఇంకే వేరేటోళ్ళని అనలేం. కాబట్టి 100కి 100% మా శివాజీ మహారాజు లేకపోతే హిందువుల మీద దాడి, హిందువుల మీద రెచ్చగొట్టి, హిందువులు దివాకర్ రావు గారి కన్నా ఎక్కువ హిందువు ఎవరున్నారండి నాకు తెలకడుగుతా? మాకన్నా ఎక్కువ ఎవరు హిందువులు ఉన్నారు ఇక్కడ? అందరం హిందువులే, మీరు హిందువులే, మేము హిందువులే, అందరూ హిందువులే. మతాలను గౌరవించే దానిలో మొదటి స్థాయిలో గౌరవ శాసనసభ్యులు నడిపల్లి దివాకర్ రావు గారు మాజీ శాసనసభ్యులు ఉంటారు, దానిలో డౌట్ లేదు. దాని తర్వాత కూడా నేనున్నా మీరున్నారు, అందరం ఉంటాం. అంతేగాని హిందువులకు వ్యతిరేకం, హిందువులంతా దాడి చేస్తారు, ఎవరు దాడి చేస్తారు, ఎవరి మీద చేస్తారు, దేనికి చేస్తారు? హిందువులు ఎవ్వరూ దాడి చేయరు. మీ మానసిక పరిస్థితి ఎవ్వరు ఉండద్దు, మేమే ఉండాలని ఏదైతే ఉన్నదో ఆ పరిస్థితులకు వెళ్ళి బయటపడండి, సమాజానికి మంచి చేయండి.
ఎవ్వరి పండగలైనా గౌరవించే తత్వం ఉన్నటువంటి నడిపెల్లి దివాకర్ రావు గారి మీద మీరేదో బురద జల్లే చెయ్యాలనుకుంటే మీకే మైనస్ అయితే తప్ప ఇంకొకరికి కాదు. పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పట్టణ పార్టీగా గౌరవ బీఆర్ఎస్ కుటుంబాల సభ్యులందరి తరపున ఒకటే తెలియజేస్తున్నాం, మీరు ఎన్ని బురద జల్లే కార్యక్రమాలు చేసినా మేము దాన్ని కడుక్కుంటా ఆ బురద మీకే అంటత తప్ప మాకు అంటదు. మీరు ఎన్ని పనులు చేయకపోతే ఆ పనులను వెంటాడి పనిచేయించే బాధ్యత ప్రజల తరపున మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
అటే.